జై మూల నివాసి. పలకండి. మూల నివాసి అనేది కొత్త పదం అందరికీ, అయినా పలకండి. జై మూల నివాసి. మూల నివాసి అంటే ఈ దేశ భూమిపుత్రులమని అర్థం. నాకు ఒక్కటే నిమిషం ఇచ్చారు, సో నేను ఆ ఒక్క నిమిషం ఈ అతిరథ మహారథులు ఉన్న సభలో ఒక్క నిమిషం దొరకడం కూడా అదృష్టంగా భావిస్తున్నా. అధ్యక్షుల వారు పదే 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 గుర్తు చేస్తున్నారు కాబట్టి సమయం వృధా కాకుండా ఈ జాక్కి పనికొచ్చే అవసరమైన సూచనలు మాత్రమే చేయవలసిందిగా వారు పదే పదే గుర్ గుర్తు చేస్తున్నారు కాబట్టి నేను అవే చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడికి చేరిన వాళ్ళంతా కూడా వివిధ బ్యానర్ల పైన ఎన్నో సంవత్సరాల తరబడి ఫూలే అంబేద్కరిజం పైన, సామాజిక సమస్యల పైన పోరాటం చేస్తున్నారు. నేను చెప్పితేనే తెలుసుకునే స్థితిలో లేరు, అందరికీ బేసిక్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇక్కడ ఈరోజు మనం తీర్మానించుకోవాల్సిన అంశాలు ఏంటంటే, వెనకబడిన వెనకబడిన అంటే వెనకబడిన జాతులు ఎందుకు వెనకబడ్డాయి, ఎవరు వెనక్కి నెట్టారు? ఫస్ట్ ఐడెంటిఫై చేయాల్సింది మనల్ని వెనకకు నెట్టిన మన శత్రువుని ఐడెంటిఫై చేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఎనిమీ ఐడెంటిటీ అనేది ఫస్ట్ స్టెప్. తర్వాత బాబాసాహెబ్ రాజ్యాంగం రాసేటప్పుడు త్రీ ఫార్టీ ఆర్టికల్లో త్రీ ఫార్టీ వన్లో ఎస్సీలకి, ఫార్టీ టూలో ఎస్టీలకి రిజర్వేషన్ డిక్లేర్ చేసినప్పుడు త్రీ ఫార్టీలో ఎందుకు చేయలేకపోయినారు అంటే అక్కడ బీసీలకు ఇంకా ఐడెంటిటీ లేదు. ఎవరు బీసీలుగా అనబడతారు, వాళ్ళ సంఖ్య ఎంత? కాబట్టి బాబాసాహెబ్ త్రీ ఫార్టీ ఆర్టికల్లో బీసీల లెక్క తేల్చడం కోసం ఒక కమిషన్ వేయాలి అని ప్రతిపాదన చేశారు. తర్వాత ఆ ప్రతిపాదనను గవర్నమెంట్ పట్టించుకోకపోవడంతో ఢిల్లీలో చందాపురి గారి నేతృత్వంలో వేలాది మందితోని ఒక ర్యాలీ తీశారు. ఆ ర్యాలీలో మన మహానుభావులే బాబాసాహెబ్ పైన కోడిగుడ్లు కొట్టడం, చెప్పులు విసరడం లాంటివి చేశారు, జ్ఞానం లేక. తర్వాత ఆ ఒత్తిడితోనే ప్రభుత్వాలు నైన్టీన్ ఫిఫ్టీ త్రీ లోపల కాకా కలేల్కర్ కమిటీ వేశారు, బీసీల జనాభా లెక్క, అసలు బీసీ ఐడెంటిటీని లెక్క తేల్చమని. అది మూతపడిపోయింది. తర్వాత అంటే ఇదంతా బిట్టు బిట్టు చెప్తున్నా నేను.
నైన్టీన్ ఫిఫ్టీ త్రీ తర్వాత గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ పోయి మొరార్జీ దేశాయ్ గవర్నమెంట్ లోపల బీపీ మండల్ కమిషన్ వేశారు బీసీల లెక్క తేల్చడం కోసం. ఈ లెక్క మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కులాలుగా లెక్క తేల్చింది. ఆ లెక్క తేల్చిన తర్వాత బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అని ఐడెంట్ ఇచ్చారు. యాభై శాతం ఉంటే అంతకుముందే మద్రాసు గవర్నమెంట్కి అంటే ఒక పర్సన్ గుర్తు రావట్లేదు, వాళ్ళకు మధ్య జరిగినటువంటి కేసు లోపల అది ట్వంటీ సెవెన్కి కుదించబడింది. ఈ ట్వంటీ సెవెన్ డిక్లేర్ చేసిన వెంటనే ఇందిరా సాహిని అనేటువంటి ఒక జర్నలిస్ట్, మహిళా జర్నలిస్ట్ సుప్రీంకోర్టులో కేసు వేసి ఈ ఇరవై ఏడు శాతం కూడా దక్కకుండా క్రీమీ లేయర్ ప్రతిపాదన తెచ్చారు. ఆ క్రీమీ లేయర్ ఉండడం వల్ల మనము ఆ ఇరవై ఏడు శాతం కూడా పూర్తి స్థాయిలో పరిపక్వంగా పొందలేకపోతున్నాం. ఇదంతా జరుగుతున్నప్పటికీ కూడా మన బీసీ మిత్రులు, బీసీ సహోదరులు పాపం తెలియకనో తెలిసి కూడా ఇంట్రెస్ట్ లేకనో పట్టించుకోక పోతున్నారు. మన అన్న visharadan mahraj గారు పదిహేను సంవత్సరాల నుంచి అన్నలారా రండి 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 అరిచి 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 ఈ రోజుకి కొంచెం మెదళ్ళు కదిలినాయి, కొంచెం గుండె కరిగింది. ఇవాళ ఈ వేదికను మనం ఏర్పాటు చేసుకున్నాం. రాంబాబు గారు అధ్యక్షతన మా సుంకరి శ్రీనన్న జ్ఞాన భాండాగారం సుంకరి శ్రీనన్న గారి యొక్క సమీకరణతోని ఈనాడు ఖమ్మం జిల్లాలో ఉన్న అన్ని బ్యానర్లు ఇక్కడ కూర్చున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. మనం యుద్ధం చేస్తున్నప్పుడు ఆ దోపిడీ వర్గాలకు కొమ్ము కాస్తున్నటువంటి మన జాతులకు చెందినటువంటి కోటరీని కాన్షీరామ్ గారి భాషలో చెంచాలని నిర్వీర్యం చేయకుండా మనం రాజ్యాధికారం సాధించలేము. ఆ చెంచాలని మార్చలేము. కాబట్టి ఆల్టర్నేట్ ఫోర్సెస్ ని మనం ఏర్పాటు చేసుకోవాలి, ప్రత్యామ్నాయ లీడర్షిప్ ని ఏర్పాటు చేసుకోవాలి. ఇంకొకటి, మేధావులు చాలా మందిని చూస్తే నేను ఇళ్ళల్లో పెద్ద లైబ్రరీ ఉంటది, పుస్తకాలు చదివి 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 కుర్చీలు వేసుకొని చదివి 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 సమాధిలో కలిసిపోతారు. కానీ పక్కన ఇంట్లో కూడా మార్చరు మన మేధావులు. ప్రపంచ వేదికల పైన బ్రహ్మాండమైన ఉపన్యాసాలు ఇస్తారు, కానీ వాళ్ళు పుట్టిన ఊర్లో వాళ్ళ వాడకు పోయి వాళ్ళ బూతులో రెండు వందల మందిని మార్చలేరు. రాజ్యాధికారం ఎక్కడుందంటే నాకు ఒక మహనీయుడు చెప్పాడు, ఒక election commissioner, chief election commissioner, అమ్మ రాజ్యాధికారం ఎక్కడుందంటే బూతులో ఉంది, పోలింగ్ బూతులో.
పోలింగ్ బూత్ లో ఒక నాయకుడు ఉండాలి మన తరపున. ప్రతి పోలింగ్ బూత్ కి ఒక నాయకుడు, ఆ పోలింగ్ స్టేషన్ లో కూర్చొని ఒక ఏజెంట్ మన తరపున ఉంటే రాజ్యాధికారం వచ్చినట్టే. కాబట్టి బీసీ జేఏసీకి నేను విన్నవించేది ఏంటంటే, ఎన్ని పోలింగ్ బూతులు ఉన్నాయో ఆ పోలింగ్ బూతులలో మన నాయకుడు ఉండాలి, అంటే అక్కడ కంటెస్ట్ చేయాలి, వాళ్ళ తరపున ఒక ఏజెంట్ ఉండాలి. ఇంకోటి, ఖమ్మం జిల్లాలోనే ఈ ఆవిర్భావ సదస్సు పెట్టి ఈ జిల్లాలోనే ఫస్ట్ మనం సక్సెస్ ఎందుకు కావాలంటే, ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి కమ్మలు రెడ్లకు, ముఖ్యంగా కమ్మలకు కంచుకోట ఖమ్మం. ఈ కంచుకోటను ఛేదిస్తే మిగతా జిల్లాలన్నీ సునాయాసంగా మనం జయించవచ్చు. ఇంకోటి, డాక్టర్ visharadan mahraj గారి నాయకత్వంలోనే మనం ఎందుకు నడవాలి అంటే, భీమా కోరేగాం యుద్ధాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. భీమా కోరేగాం యుద్ధంలో ఐదు వందల మంది మహాసైన్యం ఇరవై ఆరు వేల పీష్వా సైన్యాన్ని అణచడంలో ఆయుధాలు కాదు, అక్కడ తరాల నుంచి వస్తున్నట్టు అణిచివేత, అవమానం, కన్నీళ్లు, ఆక్రోశం కండల్లో ప్రవేశించి యుద్ధం చేయబట్టే మనం భీమా కోరేగాంలో గెలిచాం. ఈనాడు visharadan mahraj విద్యార్థి దశ నుండి అనేక పోరాటాలు, అనేక బ్యానర్లలో చేసి కాలి బాటన వేలాది కిలోమీటర్లు నడిచి నడిచి ప్రతి ఇంటిలో, ప్రతి బిడ్డలో, ప్రతి జాతిలో ఉన్న కష్టం తెలుసుకొని చాలా వ్యూహాత్మకంగా అడుగులేస్తూ ఒక విజన్ కలిగినటువంటి నాయకుడు, ఒక మిషన్ తో పనిచేస్తున్నటువంటి నాయకుడు. కాబట్టి వారి నాయకత్వంలో మనం నడవాలి. కొత్త నాయకత్వం కోసం చూస్తే సమయం వృధా అవుతుంది, టైం తక్కువ ఉంది. రాజ్యాంగమే చేతిలో పట్టుకొని అందరూ మీకు ఇది ఇస్తాం, అది ఇస్తాం, అది ఇస్తాం కాదు, విశారదన్ గారు మొత్తం చేతులు పట్టుకొని సంపూర్ణ.